తెలంగాణ ఉద్యమం. ఈ మాట వినగానే మనకు చాలామంది నాయకుల పేర్లు గుర్తొస్తాయి కదూ? కాని ఆ ఉద్యమం వెనుక చరిత్రపుటల్లో ఎక్కడా కనపడకుండా పోయిన కొందరు పవర్ఫుల్ మహిళలున్నారన్న సంగతి ఎంతమందికి తెలుసు? వాళ్లే అసలైన మాతృమూర్తులు. సో ఈరోజు మనం వాళ్ల కథల గురించే తెలుసుకోబోతున్నాం. సరే, అసలు మనం చదివే ఈ తెలంగాణ ఉద్యమ చరిత్రను ఎవరు రాశారు? ఎప్పుడైనా ఆలోచించారా? ఇది చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఎందుకంటే చరిత్ర ఎప్పుడూ గెలిచిన వాళ్ల వైపే ఉంటుంది అంటారు కదా. అలాగే చాలా వరకు పురుషుల కోణంలోనే రాయబడింది. మరి కేవలం వాళ్లే పోరాడారా? అసలు నిజమేంటి? అందుకే నేనంటున్నాను, ఈ మహిళల గురించి మనం తెలుసుకోకపోతే మనం చదివే తెలంగాణ పోరాట చరిత్ర అసంపూర్ణం, అసలు కంప్లీట్ అవ్వదు. వాళ్ల త్యాగాలు, వాళ్ల లీడర్షిప్ లేకపోతే ఆ ఉద్యమం ఈ స్థాయికి వచ్చేదే కాదు. అంతెందుకు, అసలు ఉద్యమమే లేదు అని కూడా చెప్పొచ్చు. రైట్, ఇక మనం ఆ శక్తివంతమైన మహిళల జాబితాలోకి వెళ్ళిపోదాం. అందులో మనం మొదటగా చెప్పుకోవాల్సింది టిఎన్ సదాలక్ష్మి గారి గురించి. ఆమె కేవలం ఒక నాయకురాలు మాత్రమే కాదు, ఒక పొలిటికల్ ఫోర్స్, ఒక రాజకీయ శక్తి. అసలు ఆమె జర్నీ ఎలా సాగిందో ఓసారి చూద్దామా? ముఖ్యంగా 1969 ఉద్యమం టైంలో, ఆ టైంలో తెలంగాణ ప్రజాసమితికి అధ్యక్షురాలిగా ఉండటం అంటే అసలు మామూలు విషయం కాదు. తన స్పీచ్లతో, మాటలతో వేలాది మందిలో స్ఫూర్తి నింపారు. ఉద్యమానికి ఊపిరిపూశారు. ఇక్కడ చూడండి, ఆమె పొలిటికల్ కెరీర్ ఎంత అద్భుతంగా ఉందో. పెద్దపల్లి, కామారెడ్డి నియోజకవర్గాల నుంచి ఎమ్మెల్యేగా పనిచేశారు. మంత్రిగా కూడా బాధ్యతలు చేపట్టారు. వీటన్నింటికంటే ముఖ్యంగా ఫస్ట్ ఉమెన్ డిప్యూటీ స్పీకర్గా ఒక కొత్త హిస్టరీ క్రియేట్ చేశారు. ఆలోచించండి, ఆ రోజుల్లో అది ఎంత పెద్ద అచీవ్మెంటో. ఆమె కేవలం రాజకీయాలతోనే ఆగిపోలేదు, సమాజ సేవ వైపు కూడా అడుగులు వేశారు. ఒకవైపు బంధుసేవా మండలి లాంటి సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్స్ పెట్టారు. మరోవైపు లీడ్ కాప్ లాంటి సంస్థలు స్థాపించి లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ ద్వారా ఎంతోమందికి ఉపాధి కల్పించారు. అంటే ప్రజల జీవితాల్లో నిజమైన మార్పు కోసం పనిచేశారన్నమాట. ఓకే, సదాలక్ష్మి గారు ఒక రాజకీయ శక్తి అని చూశాం కదా. ఇప్పుడు మనం తెలుసుకోబోయే మరో వ్యక్తి జె ఈశ్వరీబాయ్. ఆమె ఒక ఐడియాలజికల్ బీకన్, అంటే ఒక సిద్ధాంత దీపం లాంటివారు. ఆమె పోరాటం వెనుక ఒక బలమైన ఫిలాసఫీ, ఒక స్ట్రాంగ్ ఐడియాలజీ ఉంది. ఆమె కథ చాలా స్ఫూర్తిదాయకం. 1918లో ఒక సాధారణ దళిత కుటుంబంలో పుట్టారు. కానీ ఆమె ఆలోచనలు, ఆశయాలు మాత్రం చాలా ఉన్నతమైనవి. ఆమెకు ప్రాణం, శ్వాస అన్నీ డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ గారి సిద్ధాంతాలే. వాటిని సాధించడం కోసమే తన జీవితాన్ని మొత్తం అంకితం చేసేశారు. ఆమె లీడర్షిప్లో ఉన్న డ్యుయాలిటీ చూడండి.
ఎంత పవర్ఫుల్ అంటే, ఒకవైపు 1967లో ఎల్లారెడ్డి నుంచి ఎమ్మెల్యేగా గెలిచి తన నియోజకవర్గ ప్రజలకు సేవ చేశారు. అదే సమయంలో మరోవైపు రిపబ్లికన్ పార్టీకి సెక్రటరీగా ఉంటూ నేషనల్ లెవెల్లో పార్టీని ముందుకు నడిపించారు. అంటే అటు రాష్ట్ర రాజకీయాలు, ఇటు జాతీయ పార్టీ బాధ్యతలు రెండింటినీ బ్యాలెన్స్ చేయడం ఆమె కమిట్మెంటుకు ఒక పెద్ద ఉదాహరణ. సరే, ఇప్పటిదాకా మనం సీనియర్ లీడర్స్ గురించి మాట్లాడుకున్నాం. కానీ ఉద్యమంలో రాజకీయ నాయకులు, సిద్ధాంతకర్తలే కాదు, యూత్ పవర్ కూడా చాలా కీ రోల్ ప్లే చేసింది. ముఖ్యంగా యంగ్ విమెన్. వాళ్లు తమ ధైర్యంతో ఏకంగా డైరెక్ట్ యాక్షన్లోకి దిగిపోయారు. ఆగస్ట్ 6, 1969, ఈ డేట్ గుర్తుపెట్టుకోండి. తెలంగాణ ఉద్యమ చరిత్రలో ఇది చాలా స్పెషల్ డే. ఎందుకంటే ఆ ఒక్కరోజే సిటీ మొత్తం దద్దరిల్లింది. సికింద్రాబాద్లో కుమారి గీతాంజలి పిళ్ళై, ఇసామియా బజార్లో కుమారి హంసావాణి, అబిడ్స్లో నర్సమ్మ, ఇలా ముగ్గురు యంగ్ లేడీస్ సిటీలోని వేర్వేరు ప్రాంతాల్లో సత్యాగ్రహాలకి లీడర్షిప్ తీసుకున్నారు. ఇది కోఆర్డినేటెడ్ ఎఫర్ట్ అన్నమాట. 12 12, ఇది జస్ట్ ఒక నంబర్ కాదు. సికింద్రాబాద్లో గీతాంజలి పిల్లైతో పాటు మేము కూడా అరెస్ట్ అవ్వడానికి రెడీ అని ముందుకు వచ్చిన 12 మంది యువతుల ధైర్యానికి ఇది సింబల్. వాళ్ళు దేనికి భయపడలేదు, ఉద్యమం కోసం ఏదైనా చేస్తామని క్లియర్గా ప్రూవ్ చేశారు. వాళ్ల యాక్షన్ ఇంపాక్ట్ ఎంతలా ఉందో తెలుసా? ఎంత పెద్దది అంటే, ప్రభుత్వం మీద విపరీతమైన ఒత్తిడి పెరిగి చివరికి తెలంగాణ ఉద్యమాన్ని తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్టు అనౌన్స్ చేయాల్సి వచ్చింది. ఆలోచించండి, కొందరు యువతుల ధైర్యం మొత్తం ఉద్యమం డైరెక్షన్నే మార్చేసింది. సో ఇలాంటి గొప్ప వ్యక్తుల గురించి తెలుసుకున్నాం కదా. మరి వీళ్ళందరిదీ కలిపి చూస్తే వాళ్ల హిస్టారికల్ లెగసీ ఏంటి? ఈ ఉద్యమానికి వాళ్ళిచ్చిన కాంట్రిబ్యూషన్ని ఒకసారి క్విక్గా రీక్యాప్ చేద్దాం. ఇక్కడ టేబుల్లో చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఒకవైపు టిఎన్ సదాలక్ష్మి లాంటి పొలిటికల్ స్టేట్స్ విమెన్, మరోవైపు జె ఈశ్వరీబాయ్ లాంటి ఐడియలాజికల్ లీడర్స్, ఇంకోవైపు గీతాంజలి పిల్లై లాంటి ఆన్ గ్రౌండ్ యాక్టివిస్ట్. చూసారా? ప్రతి లెవెల్లో, ప్రతి యాంగిల్లో మహిళలు ఈ ఉద్యమాన్ని తమ భుజాలపై మోశారు. అయితే మనం ఈరోజు కేవలం కొద్దిమంది గురించే మాట్లాడుకోగలిగాం. కానీ ఒక్కసారి ఆలోచించండి, వీళ్లలాగే చరిత్రలో మరుగున పడిపోయినా మనకు తెలియని ఇంకెందరో మహిళల కథలు ఉండే ఉంటాయి కదా. వాళ్ల స్టోరీస్ అన్నింటినీ వెలికితీయాల్సిన బాధ్యత మన అందరిపైనా ఉంది కదా.